వైసీపీ అధికారంలో ఉండగా ఆ పార్టీ నేతలు ఒక రేంజ్లో చెలరేగిపోయారు. వయస్సు, రాజకీయ అనుభవాన్ని కూడా గౌరవించకుండా చంద్రబాబుపై ఏకవచనంతో బూతు దండకాలు వల్లించారు. ఎప్పటికీ అధికారం తమదే అన్న ధీమాతో ఎక్కడ పడితే అక్కడ టీడీపీ పార్టీ ఆఫీసుని ధ్వంసం చేశారు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు అందరి సినిమా కాలిపోయింది. సీనియర్ నేతలే చెట్టుకొకరు పుట్టుకొకరు చెదిరిపోతున్నారు. బూతు మంత్రులుగా ఫోకస్ అయిన నేతలు అడ్రస్ లేకుండా పోయారు. ఆ క్రమంలో టీడీపీ చట్టపరంగా యాక్షన్ ప్లాన్ స్టార్ట్ చేయడంతో వారెవరికీ నిద్ర కూడా పట్టడం లేదట.
అప్పులు చేసి నవరత్నాలు పంచిన జగన్ ఎంతమందికి లబ్ధి చేకూరుస్తున్నామో అంతర్గత సమావేశాల్లో నేతలకు వివరించేవారట. ఆ ఓట్లు పడితే చాలు మరో ముప్పై ఏళ్ల అధికారంలో ఉండేది మనమే అని నమ్మకంగా లెక్కలు చూపించేవారట. దాంతో జగన్ ట్రాన్స్లోకి వెళ్లిపోయిన వైసీపీ లీడర్లు గత ఐదేళ్లలో చేసిన ఓవర్ యాక్షన్ అంతా ఇంతా కాదు. ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్లుగా ఇష్టానుసారం వ్యవహరించారు. టీడీపీ కార్యకర్తలు మొదలుకొని నేతలపై దాడులు, ఆఖరికి పార్టీ ఆఫీసులను కూడా ధ్వంసం చేశారు. సీన్ కట్ చేస్తే ఐదేళ్లలో టీడీపీ కూటమి అధికారంలోకి రావడంతో నాడు అంతలా చెలరేగిన నేతలు జనానికి ముఖం చూపించలేని పరిస్థితి ఏర్పడింది. అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ పెట్టిన అక్రమ కేసులపై ఏపీ సర్కార్ ఇప్పుడు ఫుల్ ఫోకస్ పెట్టింది. ఏ ఒక్క ఘటనను వదలకుండా పాత విషయాలన్నీ బయటకు తీసి మరీ యాక్షన్ ప్లాన్ స్టార్ట్ చేసింది. ఇప్పటికే టీడీపీ ప్రధాన కార్యాలయం గన్నవరం టీడీపీ ఆఫీసుపై జరిగిన దాడికి సంబంధించి వరుస అరెస్టులు జరుగుతున్నాయి. ఆ దాడుల్లో ప్రధాన పాత్ర పోషించిన వల్లభనేని వంశీ, దేవినేని అవినాష్, జోగి రమేష్ వంటి వారు ముందస్తు బెయిల్ కోసం కోర్టులను ఆశ్రయిస్తూ ఎవరికీ కనపడకుండా దాక్కోవాల్సి వస్తోంది. ఇక ఇప్పుడు కృష్ణా జిల్లా గుడివాడ టీడీపీ కార్యాలయంపై దాడి వ్యవహారంపై తెలుగు తమ్ముళ్లు ఫోకస్ పెట్టడంతో గుడివాడ వైసీపీ నేతలకు ఉచ్చు బిగుస్తోంది. మాజీ మంత్రి కొడాలి నాని టార్గెట్గా ఏపీ పోలీసులు చర్యలకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ హయాంలో టీడీపీ నేతలు పార్టీ కార్యాలయాలపై వైసీపీ నేతలు దాడులు, పెట్టిన కేసుల తాలూకా ఒక్కొక్కటి బయటికి తీస్తున్నాయి టీడీపీ శ్రేణులు. ఈ క్రమంలోనే గుడివాడ టీడీపీ ఆఫీసుపై దాడికి సంబంధించిన వ్యవహారాన్ని వెలికి తీశారు. వైసీపీ అధికారంలో ఉండగా కొడాలి నాని గుడివాడ గడ్డం బ్యాచ్గా ఫోకస్ అయిన ఆయన అనుచరులు, స్థానిక నేతలు మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావును ఎంతగానో ఇబ్బంది పెట్టారు.
ముఖ్యంగా వంగవీటి మోహనరంగ వర్ధంతి కార్యక్రమాల్లో పాల్గొనకూడదని రావి వెంకటేశ్వరరావుకు ఫోన్ చేసి మరీ వైసీపీ నేతలు బెదిరించారు. ఆఖరికి టీడీపీ కార్యాలయంలో ఉన్న రావి, ఇతర టీడీపీ నేతలపై కత్తులు, కర్రలు, ఇనుప రాడ్లు, పెట్రోల్ ప్యాకెట్లతో వైసీపీ నేతలు, కార్యకర్తలు దాడికి తెగబడ్డారు. అయితే అంత జరుగుతున్న అప్పటి గుడివాడ సీఐ గోవిందరాజులు వైసీపీ కార్యకర్తలా వ్యవహరించి పూర్తిగా వైసీపీ నేతలకే కొమ్ము కాశారు. ఇప్పుడు ఆ దాడులకు సంబంధించిన వీడియో ఫుటేజ్లను టీడీపీ నేతలు బయటకు తీశారు. దాడి తాలూకా వీడియో ఫుటేజ్ ఆధారంగా గుడివాడ నాని ప్రధాన అనుచరులు మెరుగుమాల కాళీ, నీరుడు ప్రసాద్లతో పాటు మరో ఇరవై మందిపై కేసులు నమోదయ్యాయి. మరోవైపు కే కన్వెన్షన్లో జరిగిన క్యాసినో వ్యవహారంపై టీడీపీ నిజ నిర్ధారణ కమిటీపై జరిగిన దాడులపైన పోలీసులు తాజాగా విచారణ చేపట్టారు. కొడాలి నాని క్యాసినో వ్యవహారంపై గుడివాడ వచ్చిన నిజ నిర్ధారణ కమిటీ నేతలపై ఆయన అనుచరులు దాడులు చేశారు. కార్లు ధ్వంసం, గుడివాడ టీడీపీ కార్యాలయంపై దాడి, ఫర్నిచర్ ధ్వంసం ఘటనల్లో నాడు పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. గుడివాడ నాని బ్యాచ్ అధికారాన్ని అడ్డం పెట్టుకుని టీడీపీ నేతలపైనే పోలీసులు కేసులు పెట్టించింది. ఇప్పుడు ఈ ఘటనలో వైసీపీ సీనియర్ నేత దుక్కిపాటి భూషణ్, కొడాలి నాని అనుచరులపై కేసులు నమోదు చేయడానికి పోలీసులు సన్నాహాలు చేస్తున్నారు. మొత్తానికి చూస్తే కొడాలి నాని టార్గెట్గా చర్యలకు ఏపీ పోలీసులు రంగం సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే నానిపై పలు కేసులు నమోదై ఉన్నాయి. తాజా కేసులతో కొడాలి నాని ఊచలు లెక్కపెట్టడం ఖాయమంటున్నారు.